ఫ్రెండ్స్, Apple iPhone అనగానే మనకు ముందుగా గుర్తొచ్చేది దీని ఎకో సిస్టమ్, అలాగే ప్రైవసీ అనమాట. అఫ్ కోర్స్ దాని గురించి ఒప్పుకోవచ్చు, ఆండ్రాయిడ్ కూడా ఇవ్వలేనంత ప్రైవసీని కానీ ఈకో సిస్టాన్ని కానీ బాగా యాపిల్ బిల్డ్ చేసింది. అలాగే యాపిల్ iPhone వాడే వాళ్ళకి తెలుసు ఇందులోని కష్టాలు ఏంటనేది. ఎందుకంటే చాలా వరకు యాప్స్ అనేవి ఇందులో మనకి సపోర్ట్ దొరకవు, అలాగే అంత యూజర్ ఫ్రెండ్లీ కూడా కాదు. అలా అని చెప్పి మొబైల్ మార్చి వేరే మొబైల్కి వెళ్ళాలంటే ఇందులో ఉన్న డేటా ట్రాన్స్ఫర్ చేసుకోవడం చాలా పెద్ద కష్టం అయిపోతుంది. ఆండ్రాయిడ్ మొబైల్స్ చూస్తే ఆండ్రాయిడ్ టు మనం iPhone కి షిఫ్ట్ అయినప్పుడు సో దాని డేటా అనేది ట్రాన్స్ఫర్ చేయడానికి అవకాశం ఉంది. అలాగే ఆండ్రాయిడ్ టు Android transfer చేయడానికి కూడా అవకాశం ఉంటుంది. కానీ iPhone వాడేవాళ్ళు మళ్ళీ iPhone కే షిఫ్ట్ అయ్యేలాగా వీళ్ళ డేటా ట్రాన్స్ఫర్ అయితే మనకి ఎవరు ఒకవేళ అలాగే వెళ్ళాలి అంటే పీసీ సహాయం లేకపోతే థర్డ్ పార్టీ యాప్స్ ఏదో ఒకటి తీసుకోవాలన్నమాట. ఈజీగా వెళ్ళడానికి అయితే ఆప్షన్ వీలైతే ఇవ్వలేదు. అయితే ఇప్పుడు యాపిల్ వాళ్ళ మనసు మార్చుకుంది. డైరెక్ట్గా మీరు iPhone నుంచి Android కి వెళ్ళిపోవాలి అనుకుంటే ఛాన్స్ అయితే మీకు ఇస్తుంది అనమాట. ఏంటి యాపిల్కి ఎంత కనువిప్పు జరిగిందని మీరు అనుకోమాకండి, దీనికి కూడా వెనకాల ఒక యాక్ట్ అయితే ఉంది. అదేంటనేది ముందు ముందు మీకు చెప్తాను. Twenty six point three beta వన్లో మనకి ఈ ఫీచర్ అయితే కనబడింది. ఈ ఫీచర్ ని త్వరలో మేజర్ అప్డేట్ ద్వారా ఇవ్వబోతున్నారు. దీన్ని Transfer to Android అని చెప్పి అయితే వీళ్ళు పిలుస్తున్నారు అనమాట. సో దీని ద్వారా మనం ఇప్పటి వరకు థర్డ్ పార్టీ యాప్స్ ని అలాగే ఈ కేబుల్స్ ని పీసీని నమ్ముకున్నాం కదా, అలాగే ఏం కాకుండా డైరెక్ట్ గా మీరు ఎటువంటి తలనొప్పి లేకుండా iPhone నుంచి Android కి షిఫ్ట్ అయిపోవచ్చు అనమాట. అంటే డేటాని ట్రాన్స్ఫర్ అయితే చేసుకోవచ్చు. అయితే ఈ ఆప్షన్ ఎక్కడ ఉంటుంది అంటే మనకి సెట్టింగ్స్ జనరల్లోకి వెళ్తే ట్రాన్స్ఫర్ are reset iPhone అనే ఆప్షన్ అయితే కనిపిస్తుంది. అక్కడ నుంచి మనం Transfer to Android అనేది చూస్ చేసుకొని మన మొబైల్లో ఉన్న డేటాని Android కి అయితే షిఫ్ట్ చేయొచ్చు అనమాట. సో ఏమేమి డేటా షిఫ్ట్ అవుతుందంటే contacts, messages, photos, videos, notes, కొన్ని సపోర్టెడ్ యాప్స్ లిస్టు అంటే Android లో కూడా ఉండాలన్నమాట. ఆ యాప్స్ లిస్ట్ అయితే మీకు ట్రాన్స్ఫర్ అవుతుంది. అలాగే phone number and basic settings అయితే మీకు ట్రాన్స్ఫర్ అవుతాయి. యాపిల్ హెల్త్ డేటా ఉంటుంది కదా, అది ట్రాన్స్ఫర్ అవ్వదు. అలాగే యాపిల్ వాచ్, బ్లూటూత్ యాక్సెసరీస్, అలాగే సెక్యూరిటీ ఎన్క్రిప్టెడ్ ఫైల్స్ ఉంటాయి కదా, ఇవి అయితే ట్రాన్స్ఫర్ అవ్వవు అనమాట. ఎలా ట్రాన్స్ఫర్ అవుతుందంటే through Bluetooth and WiFi. So వీటి రెండింటిని బేస్ చేసుకొని ఆ డేటాని Android కి అయితే ట్రాన్స్ఫర్ చేసేస్తుంది. ఇప్పుడు యాపిల్ సడన్ గా ఈ కనువిప్పు కలగడానికి కారణం ఏంటనే దాని గురించి మాట్లాడుకుంటే మనకు తెలుసు యూరోప్ లో కొత్త చట్టాలు తీసుకొస్తున్నారని. వాళ్ళు తెచ్చిన చట్ట ప్రకారమే వీళ్ళు ఇప్పుడు టైప్ సికి అయితే మారిపోయారు. మనకి ఇప్పుడు వచ్చే మొబైల్స్ అన్నింటిలోనూ టైప్ సి చూస్తుంది చూడడానికి ఉంది. ఇంతకుముందు లైట్నింగ్ తీసుకొచ్చేవాళ్ళు అనమాట. సో యాక్సెసరీస్ కొనాలన్నా వాళ్ళ వైర్లు వాళ్ళే కొనుక్కునేలాగా వీళ్ళు తీసుకొచ్చేవాళ్ళు. సో ఇప్పుడు ఈయూ తీసుకొచ్చిన కొత్త చట్టాల్లో డిజిటల్ మార్కెటింగ్ యాక్ట్ యాపిల్ మీద ప్రెజర్ ఎక్కువ పెంచింది అనమాట. సో ఈ యాక్ట్ ప్రకారం యూజర్ ని ఫోర్స్ గా వీళ్ళ ఎకో సిస్టమ్ లో బంధించడానికి వీల్లేదు. సో యూజర్ అనుకున్నప్పుడు ప్లాట్ఫామ్ చేంజ్ చేసుకునే అవకాశం యూజర్కి ఇవ్వాలి, అది కూడా సులభంగా ఉండాలని చెప్పేసి ఈ యాక్ట్ అయితే చెప్తుంది. సో అందువల్ల ఇప్పుడు ఈ ఫీచర్ని అయితే వీళ్ళు తీసుకురాబోతున్నారు అనమాట నెక్స్ట్ అప్డేట్ ద్వారా.
తీసుకురాకపోతే ఏం జరిగిద్దో తెలిసిందే కదా. సో యూరోప్ కంట్రీస్లో ఈ మొబైల్ని అయితే అమ్మనీరు, అంటే యాపిల్ మొబైల్స్ అయితే అమ్మలేదు. ఈ ఫీచర్ వల్ల iPhone యూజర్కి ఏమైనా మంచి జరుగుతుంది అంటే ఖచ్చితంగా జరుగుతుంది. ఎవరైనా iPhone మీద మోజుతో మొబైల్ కొన్న తర్వాత దాని ఫంక్షన్స్ అర్థం కాక, అది యూజర్ ఫ్రెండ్లీ లేక మళ్ళీ ఆండ్రాయిడ్ షిఫ్ట్ అవ్వాలంటే వాళ్ళ డేటాను ట్రాన్స్ఫర్ చేయడానికి చాలా కష్టంగా ఉందని చెప్పేసి అందులోనే ఉండిపోయే వాళ్ళు ఉంటారు కదా. సో వాళ్ళకి ఫ్రీడమ్ దొరుకుతుంది. అలాగే యాపిల్ వాడే వాళ్ళకి బ్రాండ్ చాయిస్ కూడా పెరుగుతుంటాయి. ఇప్పుడు తెలిసిందే ఆండ్రాయిడ్లో చాలా మంచి మంచి ఫీచర్స్ అయితే మొబైల్స్లో వచ్చేస్తున్నాయి. సో అక్కడ షిఫ్ట్ అవ్వాలనుకునే వాళ్ళకి ఈ ఫీచర్ వల్ల బ్రాండ్ చాయిస్ అయితే పెరుగుతుంది. ఎవరైతే iPhone తో విసికెక్కిపోయి ఉన్నారో వీళ్ళు ఎప్పుడైతే ఆండ్రాయిడ్ కి షిఫ్ట్ అయిపోతుంటారో యాపిల్ కున్న తలపొగరు మెల్లమెల్లగా దిగుతూ ఉంటుంది. తలపొగరు దిగిందంటే మార్కెటింగ్ పడిపోతుందనే కదా అర్థం. మార్కెటింగ్ పడిపోతుందంటే ఆటోమేటిక్గా వీళ్ళు నెక్స్ట్ తీసుకురాబోయే మొబైల్ ఫోన్స్ ప్రైజెస్ మీద కూడా ఎఫెక్ట్ పడుతుంది అనమాట. అంటే వాటి ప్రైజెస్ తక్కువకే తీసుకొచ్చే అవకాశం ఉంటుంది. ఇక ఫైనల్ వర్డిక్ట్, యాపిల్ హిస్టరీలో ఇది ఒక పెద్ద మార్పు అని చెప్పొచ్చు. వీళ్ళ ఎకో సిస్టమ్ నుంచి బయటకు వెళ్ళడానికి వీళ్ళు అస్సలు ఇష్టపడరు. అలాంటిది ఇప్పుడు వీళ్ళంతటా వీళ్ళే వీళ్ళ డేటాని ఆండ్రాయిడ్కి షిఫ్ట్ చేసుకునే ఆప్షన్ అయితే తీసుకొస్తున్నారు ఈ కొత్త యాక్ట్ వల్ల. ఖచ్చితంగా ఇలాంటి యాక్ట్ ప్రతి దేశం ఒక్కొక్కటి తీసుకురావాలి. ప్రతి బ్రాండ్కి ఏదో ఒక చట్టాలని తీసుకొస్తూ ఉంటే యూజర్కి కొంచెం ఫ్రీడమ్ ఎక్కువగా దొరుకుతుంటుంది. కాకపోతే తెలిసిందే కదా, ఇదంతా మనకి కుంభక్ పాలిటిక్స్ అయితే నడుస్తూ ఉంటాయి. ఇక్కడ వీళ్ళకి కావాల్సింది ట్యాక్స్. సో ఆ ట్యాక్స్ భారం మన మీద వేసేసి నడిచినంత కాలం ఇవన్నీ సాగుతూనే ఉంటాయి. సో మీలో ఎంతమందికి ఈ ఫీచర్ నచ్చింది, మీలో ఎంతమంది iPhone ని వదిలించుకోవాలనుకుంటున్నారు అనేది నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. నేనైతే ఇంకా సింక్ అయిపోయాను, నేనైతే వదిలించుకోలేను. ఎందుకంటే ఎకో సిస్టంలో నేను ఆల్రెడీ బందీ అయిపోయాను అనమాట. నా దగ్గర నేను వాడేయన్ని యాపిల్ అవ్వడం వల్ల. అలాగే నాకు ఆండ్రాయిడ్ మీద అంత ఇంట్రెస్ట్ కూడా ఏమీ లేదు మొబైల్ వాడాలని. అంటే ఎలాగో డైలీ ఎప్పుడు రెగ్యులర్గా మన చేతిలో ఆండ్రాయిడ్ మొబైల్స్ ఉంటూనే ఉంటాయి, వాటి మీద టెస్టులు జరుగుతూనే ఉంటాయి కదా. యాపిల్ అనేసరికి నేను ఎక్కువగా వాడేది ఏం లేదు, ఫోన్ కాల్స్ అలాగే వాట్సాప్ ఇలాగ మెయిన్ మెయిన్ కొన్ని అప్లికేషన్స్కే వాడతాను కాబట్టి నేను షిఫ్ట్ అవ్వాలని అయితే నేనైతే అనుకోవట్లేదు. మీరు ఎంతమంది షిఫ్ట్ అవ్వాలనుకుంటున్నారు కామెంట్ సెక్షన్లో అయితే చెప్పండి. సో వీడియో నచ్చినట్టయితే లైక్ చేయగలరు. యూట్యూబ్లో మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోమాకండి. So thank you for watching. జై హింద్.